హాయ్ ఫ్రెండ్స్, మనం శ్రీశైలానికి పాదయాత్రకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీశైలం దోర్నాల ఆర్చ్ ఏదైతే ఉందో ఆర్చ్ దగ్గర అయితే ఉన్నాము. కానీ మీరు సహజంగా అనుకోవచ్చు, ఆర్చి దగ్గర నుంచి శ్రీశైలం వైపు వెహికల్స్ ద్వారా రోడ్డు మార్గంలో వెళ్ళటానికి ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో అటు ఆ రోడ్డు నుంచి అయితే వెళ్తారని అనుకోవచ్చు. కానీ వెహికల్స్ ద్వారా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఆ రోడ్లో వెళ్తారు. కానీ ఇప్పుడు మన నేనైతే పాదయాత్ర ద్వారా వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి పాదయాత్ర చేయాలనుకున్న భక్తులు ఎవరైనా సరే ఆత్మకూరుకు దగ్గరలో ఉన్న వెంకటాపురం నుంచి అయితే పాదయాత్ర అయితే చేయాలి. ఇంకా చుట్టుపక్కల అంతకుముందు రోజుల్లో పాత రోజుల్లో చాలా దారులు అయితే ఉండేవంట. ప్రస్తుతానికి శ్రీశైలం చేరుకోవడానికి పాదయాత్ర మార్గం అయితే వెంకటాపురం నుంచి శ్రీశైలం చేరుకోవటానికి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఈ అవకాశం మాత్రం ఈ ఒక్క దారికి అవకాశం ఇచ్చారు. ఇంకెక్కడ మిగతా దారులు ఏవి కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే అందుబాటులో లేవు, అన్నీ మూసేశారు. ఈ వెంకటాపురం చేరుకోవటానికి శ్రీశైలం పాదయాత్ర సందర్భంగా ఈ దోర్నాల ఆర్చి దగ్గర నుంచి ఆత్మకూరు వెళ్ళటానికి నేనైతే అక్కడ ఆర్చి దగ్గర చాలాసేపు ఒక గంట సేపు అయితే దాదాపు వెయిట్ చేశాను. ఈ గంట సేపులో దాదాపు పది బస్సులు అయితే సుమారుగా వచ్చినాయి. ఆత్మకూరు వైపు వెళ్ళే బస్సులు దాదాపు అన్ని బస్సులు కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఇక గంట సేపు వెయిట్ చేసిన తర్వాత ఇక టైం వేస్ట్ చేసుకోకూడదని చెప్పి నేనైతే ఆటోలో ఎక్కి ఆటో జర్నీ ద్వారా మామూలు ప్యాసింజర్ ఆటోనే, ప్యాసింజర్ ఆటోలో బ్యాక్ సైడ్ చెక్క మీద అయితే కూర్చొని నేను వ్యూ అంతా చూపించే విధంగా వెనక వైపు, ఇది మామూలుగా సహజంగా వీడియో జాగ్రత్తగా గమనించే వాళ్ళకైతే అర్థమవుతుంటుంది. చాలా వరకు వీడియో తీసేది ముందు వైపుకి వెళ్ళేదైతే చూపిస్తుంటారు. కానీ ఇప్పుడు నేను వెనక వైపుకి వచ్చేదైతే చూపిస్తున్నాను. వెనక వైపు అంటే ఆటో చెక్క మీద కూర్చొని ఈ వీడియో చూపిస్తున్నాను కాబట్టి వీడియో వెనక్కి అయితే రన్ అవుతున్నట్టుగా ఉంటుంది. చూసే వ్యూవర్స్కి చాలామందికి అయితే అర్థమవుతుంది. ఈ రోడ్డు పరంగా చూసుకుంటే చాలా వరకు రోడ్డు అయితే పర్లేదు, కొంచెం అంతకు ముందుతో పోల్చుకుంటే సైడ్ మార్జిన్స్ అవి ఈ శివరాత్రి సందర్భంగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోడ్డు వర్క్లు ఏదైతే ఉన్నాయో సైడ్ మార్జిన్కి సంబంధించిన రోడ్డు అంచులు అయితే శుభ్రం చేశారని అయితే చెప్పుకోవచ్చు. చాలా వరకు అయితే బాగు చేసే ఉన్నాయి రోడ్డు అంతా కూడా, పర్లేదు చాలా వరకు. కాకపోతే జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. స్పీడ్ బ్రేకర్లు అయితే ఎక్కువగా ఉంటాయి. స్పీడ్ బ్రేకర్ల ప్రకారం స్పీడ్ లిమిట్ అనేది ఉంటుంది. ఇదంతా ఘాట్ సెక్షన్ కాబట్టి నల్లమల ఫారెస్ట్లో మనం దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు యాభై కిలోమీటర్లు సుమారు ఎలా ఫారెస్ట్ అయితే ఉంటుందో అలాగే దోర్నాల నుంచి ఆత్మకూరు వెళ్ళటానికి కూడా ఇది అరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ అరవై కిలోమీటర్ల దూరం దాదాపు ఇదంతా ఫారెస్టే ఉంటుంది. ఈ ఫారెస్ట్లో మలుపులు ఎక్కువగా, కొండలు ఎక్కటము దిగటము ఎక్కువగా ఉంటుంది కూడా. దానికి తోడు ఇది మొత్తం రోడ్డు అంతా కూడా డబల్ రోడ్ అయితే కాదు, చాలా భాగం అయితే సింగిల్ రోడ్డే ఉంది. సింగిల్ రోడ్డు అంచులమ్మట ఇంకా కొంత పనులైతే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం తారీఖు అయితే ఇరవై ఒకటో తారీఖు ప్రయాణంలో ఉన్నాము.
ఇరవై ఒకటో తారీఖు నాటికి పనులు ఎలా జరిగినాయి అనేది చూపించే విధానంగా అయితే నేను చూపిస్తున్నాను. కానీ వెనక వైపు ఆటోలో కూర్చోవటం వల్ల అయితే దుమ్ము అయితే విపరీతమైన దుమ్ము లెగుస్తుంది. అటు ఇటు అంతా పొడి ప్రాంతం కాబట్టి చుట్టుపక్కల మనం వ్యూస్లో కనిపించేదానికి కూడా చూసుకుంటే చెట్లు అన్నీ కూడా అంతా దుమ్ము కొట్టుకుపోయినట్టుగా అయితే కనిపిస్తుంది. ఈ సింగిల్ రోడ్డు కావటం వల్ల వాహన రాకపోకలు ఎక్కువగా ఉండటం వల్ల సైడ్ మార్జిన్లో అంతా దుమ్ముగా అయితే కనిపిస్తూ ఉంది. ఫారెస్ట్ పరంగా చూసుకుంటే అటవీ ప్రాంతంలో కూడా పచ్చదనం అయితే అంత ఎక్కువగా అయితే కనిపించలేదు. ఫిబ్రవరి చివరికైతే వచ్చాం కాబట్టి ఫిబ్రవరి చివరి తర్వాత మార్చి ఏప్రిల్ నుంచి అయితే పచ్చదనం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు అంత గ్రీనరీగా అయితే కనిపించట్లేదు ఫారెస్ట్ ఏరియా మొత్తం కూడా. ఏప్రిల్ మే నెలలో అయితే ఎక్కువగా చెట్లు ఆకులు రాల్చి చిగురించే టైము. తర్వాత అట్లాగే ఇది ఎక్కువగా కొండ ప్రాంతం కాబట్టి ఏప్రిల్ మే నెలలో కొంచెం ముందాడి వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. అదైతే చాలా అప్పుడు ఆ టైంలో చూడటానికైతే లొకేషన్ వ్యూ పాయింట్స్ అంతా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వ్యూ పాయింట్స్ చూడటానికి కూడా అంత అందంగా అయితే కనిపించట్లేదు. మనం వెళ్ళే దారి వెంట అయితే వెదురు బొంగులకు సంబంధించిన గుట్టలు గుట్టలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వాటితో పాటు మిగతా చెట్లు అయితే చాలా బాగా ఉన్నాయి, కానీ అంత కళగా కాంతిగా అయితే లేదు. వెదురు బొంగుల తోటలే ఎక్కువగా ఉంటాయి ఈ దారి వెంట. అక్కడక్కడ తండాలు, గూడాలు లాంటి ట్రైబల్ సంబంధించిన ఈ ఏరియాస్ అయితే ఎక్కువగా ఉంటాయి. మనకి కనిపిస్తుంది వ్యూలో చూడటానికి. ఇలాంటివి చిన్న చిన్న ఊర్లు అయితే బోల్డన్ని ఊర్లు అయితే ఉంటాయి. వాళ్ళు సహజంగా ఇప్పుడు శివరాత్రి రోజుల్లో ఏంటంటే కాలినడకన నడిచే భక్తుల గురించి కావచ్చు, ఈ ట్రాఫిక్ సంబంధించి ఇప్పుడు ఈ ప్రధాన రోడ్లు ఏవైతే ఉన్నాయో భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంతో కొంత భక్తులకి అవసరమైన సరుకుల్ని వ్యాపార పరంగా ఎంతో కొంత అమ్ముకొని సొమ్ము చేసుకునే విధానంగా అయితే ఆలోచనతోటి వాళ్ళు ఎంతో కొంత వ్యాపార పరంగా అయితే చేస్తూ ఉంటారు. ఈ ఫారెస్ట్లో దొ దొరికే ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ చిన్న చిన్న ఉత్పత్తులని అమ్ముకొని వాళ్ళు జీవనం అయితే సాగిస్తూ ఉంటారు. ఈ తండాలు గిరిజనులు ఎవరైతే ఉన్నారో ట్రైబల్స్ అంటారు కదా, ఈ ట్రైబల్స్ కూడా కొంచెం గవర్నమెంట్ పరంగా కూడా కొంత సపోర్ట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా హాస్పిటల్ వసతి, అలాగే స్కూల్ వసతి, మినిమంగా బేసిక్గా ఉండాల్సిన వసతులు అయితే చాలా వరకు కల్పించారనే చెప్పుకోవచ్చు. మనం వెళ్ళే దారి వెంట అయితే అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ఫారెస్ట్ పరంగా నల్లమల ఫారెస్ట్ గురించి చెప్పుకోవాలంటే ఈ నల్లమల ఫారెస్ట్ మొత్తం మీద విస్తీర్ణ పరంగా అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. ఈ మనం వెళ్ళే దారి వెంట దోర్నాల నుంచి ఆత్మకూరు వరకు అయితే అరవై కిలోమీటర్ల ఫారెస్ట్ అయితే ఉంటుంది. మనం వెళ్ళే దారి వెంట ఫారెస్ట్ గురించి అయితే చెప్పుకుందాము. ప్రస్తుతానికి మన పాదయాత్ర సందర్భంగా వెంకటాపురం వచ్చేసి ఆత్మకూరుకి ఏడు కిలోమీటర్లు ముందే ఉంటుంది. ఆత్మకూరుకి ఏడు కిలోమీటర్లు ముందే ఉంటుంది కాబట్టి మనము దోర్నాల నుంచి వెంకటాపురం వరకు యాభై మూడు కిలోమీటర్లు అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది.
యాభై మూడు కిలోమీటర్ల దూరంలో కూడా ఫారెస్ట్ సంబంధించి ఎక్కువ ఘాట్ సెక్షన్ రోడ్డు పరంగా మలుపులు, టర్నింగ్స్ ఎక్కువగా ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు ఎక్కువగా ఉంటాయి. మనం స్పీడ్ లిమిట్ వచ్చేసి ముప్పై నలభై కిలోమీటర్ల స్పీడ్ లిమిట్ కంటే వెళ్ళకూడదని అయితే బోర్డులు అయితే దాదాపు చాలా వరకు అయితే బోర్డులు అయితే కనిపిస్తూ ఉంటాయి. నిదానం పాటించండి, ప్రమాదాలు జరిగే చోటు మలుపులు ఉంటాయి, బ్లైండ్ కర్వ్స్ ఉంటాయి అని అయితే చాలా చోట్ల అయితే ఈ ప్రమాద హెచ్చరికలు అనేవి చూపిస్తూనే ఉన్నాయి బోర్డుల రూపంలో. ఆ బోర్డులు అయితే కనిపిస్తున్నాయి మనకి, చూసుకోవచ్చు. ఈ వెళ్ళే వెహికల్స్ వాహనదారులు కూడా కొంచెం నిదానంగా చూసుకొని వెళ్తుంటేనే ప్రమాదాలు అనేది జరగకుండా ఉంటాయి. చుట్టూ వ్యూ పాయింట్స్ అయితే కొండలు గుట్టలు అయితే బోల్డ్ అని కొండలు గుట్టలు కనిపిస్తుంటాయి. అలాగే లోయలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ రో ఈ దారి వెంట. ప్రమాదకరమైన లోయలు ఉన్న చోట అయితే మనం చాలా జాగ్రత్తగా వెహికల్స్ని అయితే డ్రైవర్ చే డ్రైవ్ చేసుకోవాల్సి ఉంటుంది. టూ వీలర్లు అయితే చాలా ప్రమాదకరమైన జర్నీలు అయితే అని చెప్పుకోవచ్చు. టూ వీలర్లకి ప్రధానంగా ఆ రోడ్ల వెంట అంతా దుమ్ము ఎక్కువగా సింగిల్ రోడ్స్ కావటం వల్ల చిన్న చిన్న రో రాళ్ళంతా కూడా రోడ్లపై చేరి ఉంటాయి కాబట్టి టూ వీలర్స్ టైర్స్ ఏంటంటే స్లిప్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. ఇక మూడు చక్రాలు, నాలుగు చక్రాలు అంతకంటే పెద్ద వెహికల్స్ ఏంటంటే వాటికి స్లిప్ అయ్యే ఛాన్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి టూ వీలర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో టూ వీలర్ల డ్రైవర్లు మాత్రం ఆ డ్రైవింగ్ చేసే సమయంలో చాలా జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మలుపుల సమయంలో టూ వీలర్ స్కిడ్ అయి పడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వ్యూ పాయింట్స్ చూడటానికి ఈ ఇలాంటి వ్యూ పాయింట్స్ అయితే బోల్డ్ అయిన అయితే కనిపిస్తూ ఉంటాయి. చూడటానికి చాలా బాగా అయితే ఉంటుంది. చుట్టూ కొండ ప్రాంతము, అలాగే లోయ ప్రాంతము ఇలా బోల్డ్ అని అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలా వెళ్ళే దారిలో ఇలాంటి ఊర్లు కూడా అయితే బోల్డ్ అన్ని అయితే వస్తూ ఉంటాయి. మనం దాదాపు మనం వెంకటాపురం ఏదైతే పాదయాత్ర మొదలు పెట్టాల్సిన టైము అక్కడికైతే మనం చేరుకున్నాము. పాదయాత్ర మొదలు పెట్టబోయే వెంకటాపురం గ్రామం ఇదేను. పాదయాత్ర చేయు భక్తులను వెంకటాపురం నుంచి మాత్రమే ఫారెస్ట్లోకి అనుమతించబడును. పాదయాత్ర భక్తులకు గమనిక, బైర్లూట్ నుంచి కానీ మరియు ఏ ఇతర ప్రాంతం నుంచి కానీ ఫారెస్ట్లోకి అనుమతించబడదు. అంటే బైర్లూటి అనేది ఇంకొంచెం మనం మనం వచ్చిన దారిలోనే ఇంకొంచెం ముందు అయితే బైర్లూటి ఇంకొక ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతల అయితే ఉంది. అలాంటి ఏరియాల నుంచి ఎటు కూడా మీరు పాదయాత్ర ద్వారా లోపలికి ఫారెస్ట్లోకి వెళ్ళడానికి ట్రై చేయొద్దు, మీరు దారి తప్పిపోతారు అన్నట్టుగా బోర్డులు అయితే పెట్టారు. ఇది మల్లికార్జున స్వామి టెంపుల్. ఈ వెంకటాపురం సంబంధించి పాదయాత్ర అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. భక్తులు అయితే చూస్తే బోల్డ్ మంది అయితే ఉన్నారు. శ్రీ బోర్డు అయితే కనిపిస్తుంది, శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానము, వెంకటాపురము, ఆత్మకూరు మండలం, కర్నూలు జిల్లా అయితే బోర్డు అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఈ గుడికి సంబంధించి కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. స్వామికి దర్శనం అయితే నేను చూపించే విధానంగా అయితే కెమెరా పెట్టాను. మల్లికార్జున స్వామి ఈ టెంపుల్ కూడా వీళ్ళు చేసిన ఏర్పాట్లు ఈ శివరాత్రి సందర్భంగా అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారు. పక్కన అన్నదానం, పక్కన కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఈ కళ్యాణ మండపం కూడా కొత్తగా నిర్మించినట్టుగా అయితే ఉన్నారు. చాలా కొత్త కళ్యాణ మండపం. మనకు ఎదురుగా పట్టలు అయితే కట్టి కనిపిస్తుంది కదా, ఆ దారి వెంట మనకు వెళ్ళాలి. కరెక్ట్గా మనం మల్లికార్జున స్వామి టెంపుల్ ఏదైతే ఉందో టెంపుల్కి ఆపోజిట్ రోడ్లు అయితే పట్టలు కట్టి ఉన్న రోడ్డు నుంచి అయితే మెయిన్ ప్రధానమైన రోడ్డు, ఆ రోడ్డు వెంట అయితే వెళ్ళాలి. నేను బయట వ్యూ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. మల్లికార్జున స్వామి ఆర్చికి సంబంధించిన గాలిగోపురము. ఇప్పుడు నేను వచ్చిన దారి, మనం వెళ్ళాల్సిన దారి, ఈ దారి వెంట అయితే ఫారెస్ట్లోకి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కళ్యాణ మండపం లోపల అన్నదానం అయితే చాలా బ్రహ్మాండంగా అయితే చేస్తున్నారు. ఇది బాగా నచ్చింది నాకు. కళ్యాణ మండపం అంతా కూడా చాలా కొత్త కళ్యాణ మండపము. ఛార్జింగ్ పాయింట్స్ కూడా చూడొచ్చు. ప్రతి పిల్లర్కి పక్కన కూడా ఛార్జింగ్ బోర్డులు అయితే పెట్టారు. బోర్డులు భక్తులు వసతి కోసము చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. మొబైల్స్ ఛార్జింగ్ అనేది, టార్చ్ లైట్లు లాంటి ఛార్జింగ్ అనేది చాలా అవసరం కాబట్టి భక్తులకి చాలా మంచి అవకాశాలు, అవసరాలు తీర్చడం కోసం అయితే వీళ్ళు చాలా బాగా కృషి చేశారని చెప్పుకోవచ్చు. అన్నదానం కూడా నిత్యము అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు అన్నదానం అయితే చేస్తూనే ఉన్నారు. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలు, ఈ నవరాత్రులు ఎన్ని రోజులైతే జరుగుతాయో అన్ని రోజులు అయితే నిర్విరామంగా వీళ్ళు అన్నదానం చేస్తూనే ఉంటారు. వ్యూ అయితే చాలా చూడటానికి కళ్యాణ మండపం లోపలైతే చాలా చక్కగా అనిపించింది నాకు. ఛార్జింగ్ పాయింట్స్ బోర్డ్స్ కూడా చూడొచ్చు. ప్రతి ఛార్జింగ్ పాయింట్లో కూడా బోర్డులన్నీ ఖాళీ లేకుండా అందరూ ఛార్జింగ్స్ అయితే పెట్టుకుంటున్నారు మొబైల్స్కి. దానికి సంబంధించిన వాళ్ళు ఈ పాంప్లెట్ అయితే తయారు చేశారు. ఈ విధంగా అల్పాహారము ఇరవై ఏడు సంవత్సరాల నుంచి భిక్ష ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ కార్యక్రమం చేస్తున్నట్టుగా అయితే వీళ్ళు పాంప్లెట్ రూపంలో అయితే చూపించారు. ఇంకా పూర్తిగా మీరు వీడియోలో కనిపించేదంతా చదవాలనుకుంటే వీడియో పాస్ చేసి అయితే చదువుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. రెండో వైపు కూడా నేను అది దానికి సంబంధించి చూపించే ప్రయత్నం చేశాను. భోజనశాల, కళ్యాణ మండపము, వాళ్ళకి సంబంధించిన ఆ కళ్యాణ మండపం టెంపుల్కి సంబంధించిన ఫొటోస్ అయితే పెట్టించుకున్నారు. ఈ పాంప్లెట్ పరంగా వచ్చిన భక్తులందరికీ తెలియాలని, అలాగే ఈ భక్తుల ద్వారా ఇంకొంత మందికి తెలియాలని ఇదైతే చూపించారండి. జగదాంబ క్లాత్ స్టోర్కి సంబంధించి జగదాంబ రైస్ మిల్లు వెలుగోడు, ఇలాగే ఈ మల్లేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన కమిటీ పెద్దలు అలాగే గ్రామస్తులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నట్టుగా అయితే చూపించారు. మనకి మనకి సన్ సన్సెట్ అయితే కనిపిస్తుంది, చూడొచ్చు క్లియర్గా. చెట్టు మధ్యలో నుంచి సన్సెట్ చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఆ వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. సన్సెట్కి సంబంధించి పాదయాత్ర అయితే మొదలుపెట్టే టైం వచ్చింది కాబట్టి పాదయాత్ర ఇక్కడ నుంచి అయితే మొదలు పెట్టిపోతున్నాము. ఇప్పుడు సుమారు సమయము ఐదు ముప్పావు ఆరు లోపు అయితే నేను సాయంత్రం పాదయాత్ర అయితే మొదలుపెట్టాను. ఇక్కడ కార్యక్రమాల పరంగా ఈ ఈ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో భక్తుల పరంగా కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఈ వెంకటాపురం ఏరియాలో భక్తులు అయితే కొనుక్కొని వెళ్ళొచ్చు. నైటు ప్రయాణం ఎక్కువగా చేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఈ దారి వెంట నడవటానికి అవకాశం ఉంది కాబట్టి మెట్లు మార్గము, కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చేతి కర్రలు లాంటివి ఎక్కువగా అమ్ముతున్నారు. బ్యాటరీస్, టార్చ్ లైట్లు వీటికి సంబంధించి ఎక్కువగా అవసరం ఉంటుంది కాబట్టి అలాగే వాటర్ బాటిల్స్ లాంటివి అయితే ఇక్కడ పుష్కలంగా అయినా అమ్ముతున్నారు. కావాల్సిన వసతులకు సంబంధించి చాలా వరకు అయితే ఇక్కడ భక్తుల అవసరాలకు సంబంధించి మెటీరియల్ అంతా అమ్ముతున్నారని చెప్పుకోవచ్చు. దారి పొడుగుతో శ్రీశైలానికి దారి అనేది మాత్రం చాలా వరకు యారో మార్కుల ద్వారా ఫ్లెక్సీల రూపంలో అయితే చూపిస్తూ ఉన్నారు ఈ దారి వెంట. ఈ మల్లికార్జున స్వామి దేవస్థానానికి సంబంధించి అయితే వీళ్ళు ఏదైతే ఏర్పాట్లు అయితే చూపించారో చేశారో అవన్నీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇదే విధంగా దారి వెంట అంతా కూడా ఇలాంటి భక్తులకి వసతులు కల్పిస్తూ ఏ భక్తులకు ఆటంకాలు లేకుండా శ్రీశైలం వరకు యాత్ర సాగిపోవాలని అయితే కోరుకుందాము. మెడికల్ క్యాంప్ కూడా అయితే ఏర్పాటు చేశారండి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం వారు. Medical camp, medical free medicine అయితే ఇస్తున్నారు. వెళ్ళే దారి వెంట భక్తులకి ప్రధానంగా కాళ్ళు నొప్పులు లాంటివి, ఒళ్ళు నొప్పులు లాంటివి వస్తుంటాయి కాబట్టి దానికి సంబంధించిన మెడిసిన్ అయితే చాలా వరకు అమ్ముతున్నారు. ఇలా వెళ్ళే దారి వెంట అయితే చూసుకుంటూ ఉంటే ఇలా బోల్డ్ అన్ని అయితే షాపులు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ హిందూ దేవుడికి సంబంధించిన శివుడు అంటే హిందువులు నమ్ముతారు కాబట్టి ఇక్కడ ముస్లిమ్స్ సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కువగా వ్యాపారాలు అయితే చేసుకుంటారని చూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇవి అన్నీ కూడా ఈ దారి వెంట ముస్లిమ్స్ సంబంధించిన ఇళ్ళే కనిపిస్తున్నాయి. ఆ ఇళ్లకు సంబంధించిన వారే బయట ఈ పాదయాత్ర సందర్భంగా ఎంతో కొంత వ్యాపారం చేసుకొని ఎంతో కొంత ఆదాయం తీసుకొచ్చుకుందాం అన్నట్టు వాళ్ళ బతుకు తెరువు కొంత ఉపయోగకరంగా ఉంటుందని వాళ్ళ వాళ్ళ ఇళ్ల ముందైతే ఇలా షాపులన్నీ పెట్టుకొని అమ్మటం అయితే జరుగుతుంది. ఈ ఏరియా మొత్తం ఈ ఇప్పుడు నేను పాదయాత్ర స్టార్ట్ చేసిన కాడి నుంచి అయితే ఎక్కువగా ముస్లిమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నారు. అంటే హిందూ దేవుడైనా కూడా ముస్లిమ్స్ కూడా ఈ భక్తులు కాలినడక ద్వారా వాళ్ళకు అవసరమైన వ్యాపార సామాగ్రి ఏవైతే అమ్ముకుంటూ కొంత ఆదాయాన్ని అయితే గడిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ దారి వెంట ముఖ్యంగా శివ దీక్ష తీసుకున్న శివ భక్తులైతే శివ మాలలు వేసుకున్న వారైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు ఈ దారి వెంట. ఇక్కడ కూడా ఇక అన్నదాన కార్యక్రమానికి సంబంధించి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇలా దారి వెంట ఎక్కువగా అన్నదాన కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇది మనకు రూట్ మ్యాప్ అయితే కనిపిస్తుంది కదా. మనం ప్రస్తుతం ఆత్మకూరు నుంచి శ్రీశైలం చేరుకోవటానికి ఎలా మధ్య మధ్యలో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫ్లెక్సీ రూపంలో మ్యాప్, రూట్ మ్యాప్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశారు. కన్నడ భాషలోను తెలుగు భాషలోనూ ఇక్కడ రూట్ మ్యాప్లు అయితే కనిపిస్తున్నాయి. కనిపిస్తుంది కదా. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారు. వీళ్ళు అన్నం తినమని అడిగారు నన్ను. నేను ఆల్రెడీ తినొచ్చాను. శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర తినొచ్చాను. అక్కడికి ఇక్కడికి పెద్ద దూరం అయితే లేదు, ఒక కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. ఇది మనకు తెలుగులో బోర్డు అయితే కనిపిస్తుంది. శ్రీశైల మహాక్షేత్రానికి కాలిబాట మార్గం అని చెప్పి ఆత్మకూరు నుంచి ఎన్ని కిలోమీటర్లు అయితే ఉందో మొత్తం శ్రీశైలం వరకు మొత్తం రూటు మధ్యలో వచ్చే ప్రాంతాల గురించి అయితే చాలా చక్కగా అయితే ఫ్లెక్సీ రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ దారి వెంట మనం వెళ్ళే దారిలో ఇంకా ఏమేమి కనిపిస్తాయి అనేది ముందు ముందు అయితే చెప్పుకుంటూ వెళ్దాము. ప్రస్తుతానికి మన పాదయాత్ర అయితే వెంకటాపురం ఊరు బయటకైతే వచ్చేసాము పూర్తిగా. ఇక్కడ నుంచి పాదయాత్ర పొలాల మధ్యలో నుంచి అయితే పాదయాత్ర కొనసాగుతూ ఉంది. కొంత దూరం వరకు అయితే పొలాల మధ్యలో నుంచి అయితే నడవాల్సి ఉంటుంది. తర్వాత కొంత ముందుకు వెళ్ళిన తర్వాత దారులు అయితే కలుస్తూ ఉంటాయి. చాలా వరకు పొలాలు ఖాళీగా అయితే ఉన్నాయి. కొన్ని పైర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ పైర్ల మధ్యలో నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. కొన్ని కొన్ని దారులు అయితే కొంచెం కూడా విశాలంగా లేనట్టుగా ఇరుకు ఇరుకు దారులు కూడా ఉన్నాయి. కొంత ఏంటంటే పొలాలు ఖాళీగా ఉండటం వల్ల భక్తులు పొలాలలోంచి ఖాళీ దారులు అయితే నడిచి వెళ్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు ఈ దారి వెంట. ఈ దారి చూడండి, మామూలుగా పొలం గట్టున్నట్టే ఉంది. ఆ గట్టు మీద నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నట్టుగా అంతకుముందు కాలినడక దారి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి పొలాలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి భక్తులంతా కూడా పక్క నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నారని అయితే వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంత ముందుకెళ్ళిన తర్వాత అయితే ఖాళీ మార్గం ఇలా పొలాల్లోనే కాకుండా కొంత రోడ్డు మార్గం అయితే కలుస్తుంది. కొంతవరకు ఈ మాగాణి ప్రాంతం ఏదైతే ఉందో చూడటానికి ఇది మట్టిలాగానే ఉన్నా కూడా చాలా గట్టిగా అయితే కనిపిస్తుంది నేల. శివ దీక్ష తీసుకున్న భక్తులంతా కూడా వాళ్ళు దాదాపు చాలామంది చెప్పులు లేకుండా నడుస్తున్నారు కాబట్టి ఈ ఖాళీ మార్గంలో చాలా నేల చూడటానికి మెత్తగా ఉన్నా కూడా చాలా హార్డ్ అయిపోయింది. వరి కోత మిషన్లో ఏదైతే తిరిగిన ట్రాక్ సంబంధించిన ఆ దారుల వెంట ఇది చిన్న కాలువ కూడా ఉంది. చిన్న కాలువ కూడా అలాగే దాచు దాటుకుంటూ వెళ్తున్నారు. ఆ ట్రాక్ మార్జిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రాక్ తిరిగిన వరి కోత కోసే టైంలో ఆ దారి వెంట అయితే దాదాపు భక్తులు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ స్వాముల్ని చూడొచ్చు. శివస్వాములు ఎక్కువగా చెప్పులు లేకుండా నడుస్తారు కాబట్టి పాపం చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. కాలినడక వీళ్ళు ఇక్కడి నుంచే కాదు, చాలా వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళ నుంచి కూడా చాలామంది కాలినడకన నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అయితే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న పసిపిల్లలను కూడా కాలినడక యాత్రలకైతే తీసుకొచ్చారు. చాలా వరకు వెళ్ళే దారుల వెంట ఈ స్వామి చూడండి పాపం నడవటానికి చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. చాలా నిదానంగా అయితే నడుస్తున్నారు. ఈ చేతి కర్రలు అనేవి దాదాపు బారుకు అమ్ముతూనే ఉన్నారు. అలాగే తినుబండారాలు కూడా పుచ్చకాయలు లాంటివి, వాటర్ బాటిల్స్ లాంటివి, ఇంకా మిగతా తినుబండారాలు అయితే బళ్ళు అయితే అమ్ముతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే మనకు ముందు పంట పొలాలు కూడా కనిపిస్తున్నవి. ఇక్కడ శివదీక్ష తీసుకున్న స్వాములే కాకుండా విడిగా సివిల్గా నడిచే వాళ్ళు మిగతా భక్తులు కూడా చాలా వరకు అయితే చెప్పులు లేకుండా నడుస్తున్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఇక్కడ ముందు కనిపించే వాళ్ళని చూడొచ్చు. వీళ్ళు శివమాల అయితే వేసుకోలేదు, కానీ చెప్పులు లేకుండా అయితే నడుస్తున్నారు. ఇట్లా మనం నడిచే దారి వెంట ఈ కంది పొలాలు కూడా ఉన్నాయి. కంది పొలాల మధ్యలో నుంచి గట్టు మీద నుంచి అయితే నడిచి వెళ్ళటం జరుగుతుంది. కంది పొలాలు ఇంకా లేత పొలాలే, ఇంకా పూర్తిగా పంటకైతే రాలేదు. ఇప్పుడు పూత దశలో ఉన్నాయి. పూత బాగా కనిపిస్తూ ఉంది మనకు ప్రస్తుతం కనిపిస్తుంది అయితే.
ఈ ప్రకారం చూసుకుంటూ వెళ్తే ఇక్కడ కొంత దూరం వరకు అయితే కాలినడకన నడిచే యాత్రికులకి సరైన దారి మార్గం లేదనేది చెప్పాలి. చాలా వరకు పంట పొలాల వెంటనే పొలాల మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళే మార్గం అయితే ఉంది. కొంత ముందుకు అయితే అక్కడ షెడ్లా కనిపిస్తుంది కదా, చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే దారి మార్గం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇదే దారి మార్గం. ఈ దారి మార్గం వెంట నడుచుకుంటూ వెళ్తే ఇక ఇక్కడి నుంచి దారి అయితే క్లియర్గా ఉన్నట్టే కనిపిస్తుంది. ఇప్పుడు వరకు మనం చూ వచ్చిన ఏరియా అయితే చూపించే ప్రయత్నం చేశాను. ఇలా దారి వెంట బారుకు కూడా లోకల్గా ఉండే వాళ్ళంతా వ్యాపార పరంగా అమ్ముకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వ్యాపారాన్ని వాళ్ళు ఎంతో కొంత ఆదాయం సంపాదించుకోవచ్చని వచ్చే భక్తుల కోసం ఈ అవకాశం అయితే కల్పించారు.
వెళ్ళే దారి వంట ఇటు బట్టీలు అయితే కనిపిస్తున్నాయి. కాల్పులు అయితే బాగానే జరుపుతున్నారు. పెద్ద పెద్ద బట్టీలు వేశారు. కొంత ఇదేమో కోసేసింది, కొంత ఏమో నాటు నాటు ఉంది. ఒక ఇరవై రోజులు నెల రోజులు అయ్యి ఉండొచ్చు పైరు. పక్క పక్కన ఈ విధంగానే ఉన్నాయి. ఇదే పక్కన చూసుకుంటే మెట్ట పైరు నాగల దోలు ఉంది. అంత ఎర్రమట్టి కొండ నేల కాబట్టి అంత ఎర్ర నేల ఉంటుంది.
ఈ కాలినడకన నడిచే దారి వెంట ఎక్కువగా ఇట్లాంటి ఎర్రమట్టి సంబంధించిన ఏరియానే కాబట్టి ఎక్కువగా చాలామంది స్వాములు లేదంటే విడిగా నడిచే భక్తులు చాలామంది చెప్పులు లేకుండానే నడుస్తున్నారు. కొంతమంది చెప్పులు వేసుకొని అయితే నడుస్తున్నారు. నేను చెప్పులు వేసుకొని నడిచాను. షూ వేసుకొని నడవటం అనేది కొంత ఇబ్బందికరమైన అయితే చెప్పుకోవచ్చు. ముందు ముందు వెళ్ళే దారి వెంట చాలా ఇబ్బందికరంగా ఉంటుంది దారి, చూసుకొని అయితే నడవాల్సి ఉంటుంది. మళ్ళీ కొంత పొలాల మధ్యలో నుంచి నడిచే మార్గం అయితే కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట భక్తులు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఆదుకో శివయ్య, చేదుకో శివయ్య అని అనుకుంటూ అయితే భక్తులు వాళ్ళ వాళ్ళ భక్తిని చాటుకుంటూ భక్తులైతే కది ముందుకి కదిలిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి మొక్కజొన్నకి సీడ్స్కి సంబంధించిన అయితే ఆ విత్తనాల కంపెనీ వాళ్ళు అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకున్న విధానం అయితే చూపించవచ్చు. పక్కన మొక్కజొన్న చేను అయితే కనిపిస్తుంది కదా, దానికి సంబంధించిన ఈ సీడ్ కంపెనీ వాళ్ళ విత్తనాలు వాడినట్టుగా దిగుబడి బాగా వచ్చినట్టుగా అయితే చూపిస్తడం జరుగుతుంది. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ యాడ్ లాంటిది. పక్కన కాలువలో నీళ్లు వసతి చూసుకుంటే చాలా బ్రహ్మాండమైన నీళ్ళ వసతి అయితే కనిపిస్తూ ఉంది.
ప్రజెంట్ టైం అయితే సిక్స్ థర్టీగా వస్తుంది. Six thirty P M. Sunset అయితే పూర్తిగా అయిపోయింది. ఇంకా వెలుతురు అయితే ఉంది, ఇంకా పూర్తిగా చీకటి అయితే పడలేదు. వెదర్ టెంపరేచర్ అయితే థర్టీ వన్ అయితే చూపిస్తుంది. ఇప్పటికి మన ప్రయాణం స్టార్ట్ అయ్యి ఒక గంట అయితే అయింది. ఒక గంటలో నాలుగు కిలోమీటర్లు అయితే వచ్చి ఉండొచ్చు.